Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వం నుంచి Women Development and Child Welfare Department నుంచి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు కాంట్రాక్ట్ బేసిస్ పైన ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఉద్యోగాలు ఏంటి, అలాగే వాటికి అర్హతలు, వయస్సు, జీతం, ఇలా పూర్తి వివరాలు అయితే డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని కూడా లైక్ చేస్తూ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇక్కడ పోస్టులు చూసుకున్నట్లయితే నర్స్ ఉమెన్, అలాగే చౌకీదార్, తర్వాత security guards male and female on contract basis, specialized adoption agency, Shishu Vihar, Hyderabad. So మీకు హైదరాబాద్లోనే జాబ్ పోస్టింగ్ అనేది ఉంటుంది. వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే నర్స్ వచ్చేసి ఉమెన్ క్యాండిడేట్స్ అయితే ఉండాలి. 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. శాలరీ వచ్చేసి 13,240 రూపీస్ అయితే శాలరీ అనేది ఉంటుంది. తర్వాత చౌకీదార్కి వచ్చేసి 3 వేకెన్సీస్ ఉన్నాయి. 14,500 రూపీస్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్. తర్వాత security guard male 1, female 2. So ఇక 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, ఒకటి మేల్, 2 ఫీమేల్. సో ఇక్కడ శాలరీ చూసుకున్నట్లయితే 15,600 రూపీస్ అయితే శాలరీ అయితే ఉంటుంది మీకు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే నర్సు ఉమెన్కి వచ్చేసి 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీనికి మీకు ఏఎన్ఎం అయితే పాస్ అయి ఉండాలి. సో ఏఎన్ఎం పాస్ అయిన వారు ప్రతి ఒక్కరు అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 25 to 35 years అయితే ఏజ్ లిమిట్ ఉంటుంది. దాంతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంది కాబట్టి సో 35 + 5 40 ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. తర్వాత చౌకీదార్ వచ్చేసి 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీకు స్పెషల్గా ఎలాంటి క్వాలిఫికేషన్ అయితే మెన్షన్ చేయలేదు. బట్ మీకు ఆల్కహాల్, మందు తాగడం, అలాగే గుట్కా తినడం అలవాటు, అడిక్షన్ అయితే ఉండకూడదు. సో ఆ అలవాటు లేకుంటే మీరు అయితే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 25 to 50 years ఉంది. అలాగే 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ గార్డ్ మేల్ అండ్ ఫీమేల్కి వచ్చేసి 3 వేకెన్సీస్. సో దీనికి మినిమం మీకు 10th class pass అయి ఉంటే సరిపోతుంది. దాంతోపాటు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పైన మీకు నాలెడ్జ్ అయితే ఉండాలి, మాట్లాడగలగాలి. ఇది వచ్చేసి మీరు విజిటింగ్ పాస్ సిస్టమ్ అయితే ఉంటుంది మీకు. సో ఆ విజిటింగ్ పాస్ సిస్టమ్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో మీకు ఇనీషియల్గా ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కూడా పర్వాలేదు. సో వన్స్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఐడెంటిటీ ప్రూఫ్ చెక్ చేయడం కానీ, సో ఇలాంటివి lock and keys management system, emergency response system, so ఇట్లాంటివన్నీ మీరైతే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించిన ప్రతిదీ కూడా మీకు సెలెక్ట్ అయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 21 to 35 years, అలాగే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ EWS వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంది. సో మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో ఈ ఉద్యోగాలకు మీరైతే ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
అడ్రస్ వచ్చేసి District Welfare Officer, WCD and SC, Hyderabad, Sneha Silver Jubilee Complex, 4th floor, room number 404, Hyderabad Collectorate premises, Lakdikapul, Hyderabad 500004. So ఈ అడ్రస్కి మీరు మీ అప్లికేషన్ అయితే పోస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఓన్లీ షార్ట్ లిస్టెడ్ అయిన క్యాండిడేట్స్ని మాత్రమే ఇంటిమేట్ చేస్తారు. సో మీరు షార్ట్ లిస్ట్ అయితే మీకు వాళ్ళ నుంచి మీకు మెయిల్ అని కాల్ కానీ వస్తుంది. సో వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు మీరైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఆగస్టు 26 నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయింది. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ 15 వరకు అయితే ఉంది. సో ఇమ్మీడియట్ గా మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే పోస్ట్ ద్వారా కాబట్టి. సో మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అయితే అప్లై చేసుకోండి. అండ్ అప్లికేషన్ ఫామ్ అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. సో చూసి అన్ని డీటెయిల్స్ అన్ని క్లియర్గా మెన్షన్ చేయండి. సో వన్స్ మీరు డీటెయిల్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ అయితే అక్కడ పైన మెన్షన్ చేసినటువంటి అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఎవరైనా కాంట్రాక్ట్ బేసిస్లో ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ. ఇనిషియల్గా అయితే మీకు కాంట్రాక్ట్ బేసిస్నే ఉంటుంది. సో ఫర్దర్గా చేస్తూ పోతే మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. I hope information మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.